వచ్చేద్దామని బుక్ చేసుకుందండి. ఇండియా రావడానికి బుక్ చేసుకుంటే అప్పుడు ఇజ్రాయెల్ను ఇరాన్ యుద్ధం వల్ల అది ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయిందండి. క్యాన్సిల్ అయిపోయినప్పుడు మరి అయ్యగారికి చెప్పాము మేము, అయ్యా మరి ఫ్లైట్ ఇట్లాగా ఏం షెడ్యూల్ చూపించట్లేదు అన్నప్పుడు అయ్యగారు మాకు ఎంతో ధైర్యం చెప్పారండి. మరి ఏమవుదులేమ్మా, ఈ లోపు యుద్ధం అన్నా ఆగిపోతుంది, లేకపోతే వేరే రూట్ అన్నా చూసుకోమనమ్మా పాపలు అన్నారండి. మరి నిజంగా మేము ఆ రోజు ఎంతో బాధపడ్డామండి. మరి పాప కూడా ఏముందంటే, అమ్మ ఈ ఇయర్ కష్టంగా ఉందమ్మా, ఇంకా నువ్వు ఏదన్నా పంపించాలంటే కార్గో చూసుకోవాలి. కార్గో అంటుంది కానీ అసలు ఫ్లైట్స్ లేకపోతే కార్గో కూడా ఎలా వెళ్తుందండి, వెళ్ళదు. నాకు చాలా వేదన అనిపించింది, అంత బాధ అనిపించిందండి. మరి ప్రార్థన చేసాం. మరి సంఘం అయ్యగారు అమ్మగారు అందరూ ప్రార్థన చేయడం వల్ల మరి 12 రోజుల్లో యుద్ధం ముగిసిపోయిందండి. దేవుని నామానికి స్తోత్రం అండి. మరి అట్లాగే ఎయిర్వేస్ కూడా ఓపెన్ అయినాయండి. మరి పాపకి ఫ్లైట్ టికెట్ కూడా బుక్ అయిందండి. మరి ఇవాళ అక్కడ స్టార్ట్ అయిందండి. సండే కల్లా ఇక్కడికి వచ్చేస్తుందండి. దేవుడికి స్తోత్రం అండి. మరి దేవుడు మరి మాకు ఎంతో సంతోషించండి. అసలు రాదేమో ఇయర్ అని ఎంతో బాధపడ్డామండి. మరి నిజంగా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థనేనండి. నిజంగా పరిశుద్ధులు వారు ఎంతగానో అపోస్తుల ప్రార్థన వల్లే మరి ఈ సమస్య నుంచి మరి నిజంగా అసలుకి ఇయర్ రాకపోతే మేము చాలా వేదనగా ఉంటామండి. ఎందుకంటే పాప పద్దాక గుర్తొస్తుంది, మరి ఏమి చేయలేని పరిస్థితి. నేను ఇంకా అయ్యగారి మాట మీద అమ్మగారి మాట మీద విశ్వాసం ఉంచానండి. మరి నిజంగా అసలు ఏమైనా బయలుదేరుతుందండి. దేవుడి స్తోత్రం అండి. మరి సముద్రం కల్లా పాప ఉంటుందండి. దేవుడు ఈ గొప్ప కార్యం చేశాడండి మా పట్ల. దేవుడికి ఎంతగానో స్తుతులు చెల్లించుకుంటున్నామండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. మీ అందరికీ నా వందనాలండి.